టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రస్తుతం ప్రేక్షకులకు ఊహించని ట్విస్ట్లిస్తోంది. సూపర్ ఓవర్లు, సంచలన ఫలితాలతో టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఆసక్తికరంగా సాగుతోంది. డ్రాప్ ఇన్ పిచ్లతో సిక్సర్ల వర్షం కురవకపోయినా కూడా, బౌండరీల మోత మోగకపోయినా కూడా లో స్కోరింగ్ థ్రిల్లర్స్ అభిమానులను కట్టిపడేస్తున్నాయి. మరీ ముఖ్యంగా పసిక్కున్న జట్లు వరల్డ్స్ బెస్ట్ టీమ్స్ కు ఊహించని షాక్ ఇస్తోంది. అయితే ఇక నిన్నటి మ్యాచ్ తర్వాత పాకిస్తాన్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అసలు పాకిస్తాన్ తలరాత వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అట్టడుగున పడిపోయింది. గ్రూప్ ఏలో భారత్, అమెరికా, కెనడా, ఐర్లాండ్తో ఉన్న పాకిస్తాన్ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఈ గ్రూప్లో రెండు మ్యాచ్లకు రెండు గెలిచిన టీమిండియా నాలుగు పాయింట్లతో అగ్రస్థానంలో కొనసాగుతుంది. తమ చివరి రెండు మ్యాచ్లలో భారత్, కెనడా, అమెరికాలతో తలపడనుంది. ఈ రెండు మ్యాచ్లు గెలవడం భారత్కు పెద్ద కష్టమేమీ కాదు. పాకిస్తాన్ కెనడాపై విజయం సాధించిన అమెరికా కూడా నాలుగు పాయింట్లతో రెండో స్థానంలో మెరుగైన రన్ రేట్తోనే ఉంది. ఈ రెండిట్లో ఒకటి గెలిచిన అమెరికా ఖాతాలో ఆరు పాయింట్లు చేరతాయి. వారి రన్ రేట్ కూడా జీరో పాయింట్ సిక్స్తో మెరుగ్గానే ఉంది. కాబట్టి అమెరికాకి సూపర్ ఎయిట్కు చేరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రెండు మ్యాచ్లకు రెండు ఓడిన పాకిస్తాన్ ఐర్లాండ్తో మూడు, నాలుగు స్థానాల్లో నిలిచాయి. పాకిస్తాన్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో ఐర్లాండ్, కెనడాతో తలపడనుంది. ఈ రెండు మ్యాచ్లు కూడా గెలిచిన పాక్ ఖాతాలో నాలుగు పాయింట్లు చేరతాయి. పాక్ సూపర్ ఎయిట్ కి చేరాలి అంటే అమెరికా తమ చివరి రెండు మ్యాచ్లకు రెండు ఓడిపోవాలి. అప్పుడే పాకిస్తాన్, అమెరికా నాలుగు పాయింట్లతో సమంగా నిలుస్తాయి. మెరుగైన రన్ రేటు ఉన్న జట్టు సూపర్ ఎయిట్ కు వెళ్తోంది. ప్రస్తుతం పాక్ కంటే అమెరికా రన్ రేట్ మెరుగ్గా ఉంది. మెరుగైన రన్ రేట్ సాధించాలంటే పాక్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో భారీ విజయం సాధించాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. దాంతో ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ నుంచి పాకిస్తాన్ నిష్క్రమణ తప్పదనే అభిప్రాయం కలుగుతోంది. అమెరికా చేతుల్లో ఓడటం పాకిస్తాన్ కొంపముంచిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.